Shri గురుభ్యో నమః. గురువుగారు, విదేశీ పాషండ శక్తుల నుంచి మొదలుకొని స్వధర్మ ద్రోహుల వరకు, వక్రీకరణ చరిత్రలు మొదలుకొని నిస్తేజముగా ఇవేవీ పట్టకుండా బతికేస్తున్న హిందువుల వరకు ఇంట బయట సనాతన ధర్మానికి ఎందరో శత్రువులు.
అవును అవును,
ఈ ప్రమాదం నుండి బయటపడడానికి ప్రతినిత్యము గుర్తుంచుకునేలాగా ఒక పద్యం ఇవ్వండి గురువర్య.
మంచి మాట అన్న.
అది ప్రతి హిందువు నిరతము గుర్తుంచుకోవాలి, మా కార్యాలయములలో కూడా ఉండాలి.
నిజంగా బయట శత్రువులకు ఎదుర్కోవచ్చు, కానీ అంతఃశత్రువులతోటే ప్రమాదం వస్తుంది బాహ్య శత్రువుల కంటే. అర్థమనర్థమౌనని అర్థమనర్థమౌనని సమర్థులు గేహపు శుద్ధి చేయ. ముందు ఇంటిని శుద్ధి చేయాలి, కారణం లంచాలకు లొంగకూడదు కనుక. అర్థమనర్థమౌనని సమర్థులు గేహము శుద్ధి చేయ, శృత్యర్థమెరుంగు పండితులు త్యాగమనంగ ఎరుంగువారు
సంప్రార్థన చేసి దేశికుల మార్గమునంచను వారు, సంప్రార్థన చేసి దేశికుల మార్గమునంచను వారు,
దేశార్థము పర్యటింప. దేశార్థం
దేశార్థము పర్యటింప మహితాకృతి పొల్చును ధర్మమీక్షితిన్,
మహితాకృతి బొల్చును ధర్మం.
మహితాకృతి పొల్చును ధర్మమీక్షితిన్.
అది
Duvvada Siva Prasad గారు, Bharatavarsha ఛానల్. ఈ ఐదుగురు ధర్మవీరులకు గణపతి సచ్చిదానంద స్వామి వారికి చేసిన గురువందనంలో గదలతో సత్కరించాం గురువు గారు, స్వామివారి అనుగ్రహించారు ఆ సభలో.
శృంగేరి జగద్గురువుల వారికి అనేక అనేక నమస్కారములు. నా గురుదేవులు శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురుదేవుల వారికి సాష్టాంగ నమస్కారములు. మా కరుణాకర్ సుగ్గున గారు చెప్పినది కాపీ పేస్ట్ ఒకసారి మళ్ళీ రేపు పొద్దున వీడియోలో కూడా మీరు చూడొచ్చు. అదే నేను చెప్పాలనుకున్నాను. లలిత్ కుమార్ గారు అండ్ కళ్యాణ్ కుమార్ గారు చెప్పింది కూడా నేను చెప్పాల్సిందే వాళ్ళు చెప్పేశారు అని చెప్పుకోవచ్చు.
పూరా రీసౌండ్.
అంటే రిపీట్ కాకుండా వాళ్ళు చెప్పినటువంటి ఆ మాటల వెనుకున్న అర్థాన్ని గ్రహించాలని కోరుకుంటూ ఈరోజు నా గురువు గారి గురించి మాత్రమే నేను చెప్పాలి రెండు మూడు మాటలు అని కళ్యాణ్ గారు చెప్పినట్లుగా నాకు తెలుగొచ్చు అని అనుకునేవాడిని. నాకు తెలుగులో కనీసం కనీసంలో కనీసం కూడా ఏమీ రాదు అని నాకు గర్వభంగం కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి సభ లేదా ఒక అద్భుతమైనటువంటి పండుగ, తెలుగు పండుగ ఈ పండుగ. ఇలా ఎంతోమందికి ఎన్నో విషయాలు తెలియజేసినటువంటి ఈ యొక్క కార్యక్రమము ద్వారా మన గురుదేవులకు జయము కలగాలి అని మనమందరం ప్రార్థించాలి. జయము జయము గురుదేవా అనే విషయం ఇది ఒక అద్భుతమైన మంత్రంగా నేను భావిస్తా. పాకిస్తాన్ భారత్ క్రికెట్ మ్యాచ్ అవుతున్నప్పుడు ఎలాగైతే ఉత్కంఠగా అనిపించిందో, వారు చిన్న చిన్న పాజ్ తీసుకుంటారు కదా, గురువు గారు ఎక్కడ గ్యాప్ తీసుకుంటున్న ప్రతిసారి ఇలా నేను ఆ గోల్డ్ కొరుక్కోవడం అలా చేస్తున్నాను అనమాట. అలాంటి ఒక ఒక దాన్ని ఏమంటారు, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ లాగా సాగింది నాకైతే ఇవాల్టి ధారణా కార్యక్రమం. గురువర్య, ఏమి పుణ్యము మాది, ఈ మూడు రోజుల తెలుగు భాషా పండుగలో మీరే బ్రహ్మగా, మీరే విష్ణువుగా, మీరే మహేశ్వరులుగా మమ్మల్ని అనుగ్రహించారు. స్కందపురాణం ద్వారా మనకు వచ్చినటువంటి గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర అని చదువుతాం కదా, దాని అర్థం మనకి సాక్షాత్కరించింది మన యొక్క గురువర్యుల రూపంలో. ఎవరికన్నా ఎటువంటి సందేహమన్నా ఉందా? లేనే లేదు. ఆయనే బ్రహ్మగా, విష్ణువుగా, మహేశ్వరులుగా మనకి సాక్షాత్కరించినటువంటి తీరు మనం ఈ మూడు రోజుల పాటు చూసాం. మీ అపారమైనటువంటి ప్రేమ, అనిర్వచనీయమైనటువంటి ధారణ మాకు కలకాలము గుర్తుండిపోతుంది. భవిష్యత్తు తరాలకు ఇదొక అద్భుతముగా నిలిచిపోతుంది. ఇక్కడ ఒకే ఒక్క ముఖ్యమైన విషయాన్ని చెప్పి ముగించేస్తాను. శివుడు గరళము మింగి లోకాల్ని కాపాడాడు అంటే నేటి కాలంలో చాలా మటుకు అంత లేదు, అవన్నీ కట్టు కథలు అని అంటుంటారు. అవునా? మనలో ఉన్నవాళ్ళు లేదా మన శత్రువులు కూడా అదే మాట అంటూ ఉంటారు, అంత సీన్ లేదు అని. అలాగే ఇలా శతావధానం ఒకటి ఉన్నది. అందులో డాక్టర్ బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురుదేవుల వారు ధారణగా డెబ్బై ఐదు పద్యాలు అప్పజెప్పేశారు రెండు వేల ఇరవై ఐదులో జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖు కార్యక్రమాలు, అంటే ఆ రోజుల్లో జరిగినటువంటి ఒక శతావధానం అనే కార్యక్రమంలో వారు అప్పజెప్పేశారు అప్పటికప్పుడే అనే విషయాన్ని, అది కూడా మూడు భాషలలో ఇటువంటివి ఇరవై ఐదు చేసి ఉన్నారు అని వేలాది తన శిష్యులను అష్టాదశ పురాణాల ప్రవచనాలతో, లక్షల ప్రసంగాలతో సనాతన ధర్మమును ఉద్ధరించారు అని ఎవరైతే మనం ఎప్పుడైతే చెబుతామో భవిష్యత్తు తరాలలో ఎవరూ నమ్మరు. శివుడు గురించి ఎలాగైతే ఇప్పట్లో ఉన్నటువంటి వాళ్ళు నమ్మరో, మన యొక్క పురాణ పురుషుల గురించి నమ్మరో, ఇతిహాస పురుషుల గురించి నమ్మరో, అలాగే మన గురుదేవుల యొక్క ఈ అద్భుతమైనటువంటి శక్తిని కూడా భవిష్యత్తు తరాలు నమ్మవు. వీరబ్రహ్మం గారు ఒక మాట అంటారు కదా, వంకాయ చెట్టుకు దొని కడతారు అని. అంటే అంత మనుషులైపోతారని అర్థమా, లేకపోతే అంత మెదడు అంటే అంత జ్ఞానము లేనటువంటి వాళ్ళు అయిపోతారా? ఏదైతేనేం మొత్తానికి ఇటువంటి అద్భుతాలను గుర్తించలేని లేదా నమ్మని భవిష్యత్తుకు భవిష్యత్తు మనం చూడబోతున్నాం కనుక ఇది మనకు దొరికినటువంటి అదృష్టం. ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించడం కాదు, ప్రత్యక్షముగా వారి ముందే ఉండి ఇది మనం చూసాం కనుక మనకెంతో పుణ్యము కలిగినటువంటిది, ఎంతో అనుగ్రహము కలిగినటువంటిది ఆయన దయ. ఇక్కడ అర్హత ఉందా లేదా నాకు తెలియదు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ ఆ విషయాన్ని గ్రహించాలి. నాకు మాత్రం ఏమాత్రం అర్హత లేకపోయినప్పటికీ ఆయన యొక్క కరుణతో నేను ఇక్కడికి వచ్చాను. ఆయన యొక్క దయ, ఆయన అంతే తప్ప ఇంకేమీ లేదు. ఆయనకి జీవితాంతము నేను సేవ చేస్తూనే ఉంటాను. ఆయనకే శరణు శరణు శరణు.
Bharatavarsha ఛానల్ వ్యవస్థాపకులు శ్రీ Duvvada Siva Prasad గారు. అందరూ కరతాళ ధ్వనులతో వారిని అభినందించగలరండి.